అందరూ వచ్చేట్లు తీరిన.
ఒక్కరు మాట్లాడినా.
కాదు, బోర్ వేసి కానీ నీళ్ళు రాకనేవి మనకి.
ఆమా.
3 ఏళ్ళు అవుతాను సార్ దీనికి. ఎన్నడూ ఒక బిందెగా ఎత్తపోయినది లేదు. ఆ ట్యాంకర్లో పిలిపిస్తే ట్యాంకర్లు కానీ రావు. కుళాయికి వస్తే మాకు కుళాయి కానీ సరిగా రావు.
ఇంతకీ మోటార్లో మోటార్ ఉందా లేదా? ఎత్తకపోయినారమ్మా?
అది ఏమి అర్థం కాదు.
ఓ, ఎత్తకపోయినారా?
అసలు ఈ లైన్ అంతా పైప్ లైన్ అంతా పోయింది, లైన్ అంతా అయినా పట్టించుకోవడం లే వాళ్ళు.
ఆమా. స్పాట్ డెలివరీ ట్యాంకుకు నీరు రావడం లే.
వాటర్ కూడా మాకు సరిగ్గా రావడం లేదు.
మున్సిపల్ వాటర్, సత్యసాయి వాటర్ కూడా రావడం లే.
ఫోన్ చేస్తే వాళ్ళ మీద వీళ్ళు, వీళ్ళ మీద వాళ్ళు చెప్పుకుంటారు. ఎవరిని అడగాల మేము?
వస్తారు, సుప్పులు సూతులాలు చూస్తారు, పోతారు. చుట్టాలు వస్తారు, అట్లా వచ్చి చూసిపోతారు అంతే. ఇంకా దాన్ని పట్టించుకునే మానవుడు లేడు.
వాళ్ళు చుట్టూ వస్తారు.
చుట్టూ చేసేదే మా గేరికే అట్లా చేయడం ఉండడం మేము.
నీళ్ళు లేకపోతే నాకు ఫోన్ చేసా, నీళ్ళు మొన్న వచ్చినాయే, నిన్న వచ్చినాయే అని మళ్ళా పైన సలహాలు ఒకటి పంచ డైలాగ్ లేదు సార్.
మళ్ళీ అటు పోయి అడిగి వచ్చినాం కూడా మేము.
నీళ్ళు లేకుంటే వాళ్ళకి ఫోన్ చేస్తాము. ఉంటే
ఎప్పుడైనా ఇక్కడ కౌన్సిలర్ ఏమైనా వస్తున్నారమ్మా?
వస్తారు, చెప్పాను కదా, చుట్టాలు వచ్చినట్లు వస్తారు, పోతారు.
ఏం చేస్తున్నారు ఒకవేళ వచ్చినా కానీ?
వచ్చినా ఇట్లా ఫోటో తీసుకుంటారు, పోతారు.
జరగనీయడం లేదు కదా.
ఏమ్మా?
ఇప్పుడు ఆయనదేమి లేదు కదా.
అటువంటిది ఏమీ లేదు. జరుగుతుండేది ఎవరైతే కౌన్సిలర్లు వాళ్ళదే ఉండేది పరిపాలన, ఏరే వాళ్ళది కాదు.
ఆయన అయితే రాలేదులే.
ఆయన కౌన్సిలర్ రావడం ఏరియా.
రావడం లే ఇక్కడ.
6 నెలలు, సంవత్సరమైనా రాలేదమ్మా?
రాలేదు. సంవత్సరం అయిపోయింది,
ఎలక్షన్ వచ్చినట్టు మధ్యలో రాలేదు అయిపో.
రావడం లేదు అది.
10 రోజులకు వచ్చే వాటర్ కూడా ఇసుక
ట్యాంకర్లు పంపించచ్చు కదా, ట్యాంకర్లు కానీ పంపిరు.
మాకు ట్యాంకర్లు వద్దు, ఏమొద్దు. మాకు బోరన్నా దర్శనమా లేకుంటే నీళ్ళన్నా పైప్ లైన్
ఏదో వారానికి ఒక ట్యాంకర్ అన్న వద్దా?
వాటర్ కావాలంతే యాది కట్టలే మేము.
మీరు ట్యాంకరు ఎన్నాళ్ళకు ఒకసారి ఎప్పుడన్నా వచ్చిందమ్మకి?
రానే రాదు ఫోన్ చేస్తే.
ఏడాది నుంచి రాలేదు, రెండేళ్ళ నుంచి రాలేదా?
వాడు వచ్చింది.
ఎప్పుడు?
ఇప్పుడు ఒక నెల నుండి కానీ ఒకటి రాలే, నెలకు ఒకటి రాలే.
నెలకైనా ఒకటి రాదు.
ఒకటి రాలే.
రావడం లేదు ఇప్పుడు ట్యాంకర్.
అదా నెల కింద వచ్చేటివే?
నెల కింద వచ్చినాయి. అది ఏదో ఒక నెలలో వద్దు, రెండు తూర్లు అట్లా పంపిస్తారు. ఎండాకాలంలో వాన వచ్చినట్లా పంపిస్తారు. ఇప్పుడు ఇవే బంద్ చేస్తారు. ఏమనంటే కుళాయిలకు వస్తాయి, కుళాయిలకు వస్తాయి, కుళాయిలకు కానీ మాకు రావడం లేదు.
కుళాయిలకి నీరు రావు, స్పాట్ డెలివరీ ట్యాంక్ నీళ్లు రాదు.
ఆడ చర్చ చేసినారు నా పైప్ లైన్.
అమ్మా.
మాకు నీళ్ళు రాలేదు, ఇసుక ఇసుక.
ఎన్నాళ్ళైందమ్మా తయారు చేసి?
మాకు మూడో ట్రిప్, ఇప్పుడు ఒక్క చుక్క నీళ్ళు రాలే.
3 నెలల క్రితం కొంచెం కొంచెం తయారైంది, రిపేర్ చేసినారు, వెళ్ళిపోయినారు అంతే.
అక్కడ మట్టి అంటే ఇక్కడ లాస్ట్ వాళ్ళకి వస్తుంది.
అది పైప్ లైన్ వేస్తామంటున్నారు.
మీరే సరి చేయించుకోవాలంటే మేమెందుకు సరి చేయించుకుంటాము?
ఫోన్లు చేస్తే కానీ ఫోన్లు ఎత్తారు.
ఇంటి గుత్తలు కడుతున్నారు కదా మీరు మున్సిపాలిటీకి, మరి మీరేటా తయారు చేసుకుంటారు? వాళ్ళే చేయాల్సిందే.
చేయించుకోవాలంటే మళ్ళీ వాళ్ళు వచ్చి కలెక్షన్ ఇచ్చిపోతారంట.